అభివృద్ధి అనేది మాటలతో కాకుండా చేతుల్లో చేసి చూపిస్తామని, కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ప్రజలతో కలిసిమెలిసి ఉంటూ ప్రజల కష్టసుఖాలు పాలుపంచుకుంటామని, అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతామని, నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచే విధంగా కృషి చేస్తామని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన సమావేశంలో మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన నలభై తొమ్మిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులతో పాటు ఆరోగ్య పరిస్థితులు బాగోలేక ఆసుపత్రిలో చికిత్స పొందిన నలభై మూడు మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరు చేసిన చెక్కులను మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ చేతుల మీదుగా అందజేశారు. గత పది సంవత్సరాల పాలనలో పాలకులు మెదక్ నియోజకవర్గంలో పూర్తిగా భ్రష్టు పట్టించారని, ఎన్నికలు జరిగి ఎనిమిది నెలలు గడిచినా తన సొంత డబ్బులతో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన ఎనిమిది నెలల్లోపే చిన్నశంకరంపేట మండలానికి యాభై కోట్ల నిధులు మంజూరు చేసి అభివృద్ధి పనులు చేయడం జరుగుతుందని, మెదక్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచే విధంగా కృషి చేస్తారని, అదేవిధంగా మెదక్ జిల్లా కేంద్రంలో మెడికల్ కళాశాల ఏర్పాటును చేయడం జరుగుతుందన్నారు. అభివృద్ధి అనేది మాటలతో కాకుండా చేతుల్లో చేసి చూపిస్తామని, ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచేందుకు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మన్నన్, డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాస్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ తో పాటు స్థానిక తాజా మాజీ sarpanch Rajireddy, Jangarai society chairman Srinivas Reddy, Congress party మండల అధ్యక్షులు సానా సత్యనారాయణ, రామాయంపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గంగా నరేందర్, నాయకులు యాదవరావు, చిరంజీవి, రమేష్ గౌడ్, పుల్లారావు, గోపాల్ రెడ్డి, ప్రభాకర్, గణేష్, మనోజ్ కుమార్, సుధాకర్, రాజశేఖర్ రెడ్డి, రాజాసింగ్, మోహన్ నాయక్, అక్బర్, రాజ్ కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మా మండల ముఖ్య నాయకులు, మా మండల అధ్యక్షులు గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్ఐ గారికి, అదేవిధంగా మరి వాళ్ళ చెక్కులు తీసుకోవడానికి విచ్చేసిన మా మహిళా సోదరుమణులకు, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా మరి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మరి మీకు తెలుసు, గత పదేళ్ళు గత పాలకులు ఏ విధంగా మరి మన మెదక్ని, మన శంకరంపేటని భ్రష్టు పట్టించారో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, ఎన్నికలు అయిపోయి ఎనిమిది నెలలు అవుతా ఉన్నాయి. ఎనిమిది నెలలు అయిపోయినాక కూడా మా సొంత డబ్బులు పెట్టి మరి కార్యక్రమాలు, మన అభివృద్ధి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అంటే అంటే నేను ఆ రోజు కూడా చెప్పిన, ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట చెప్పా అని చెప్పి. అంటే ఎన్నికల ముందు కూడా అవే సేవా కార్యక్రమాలు చేసినాం, ఎన్నికల తర్వాత కూడా మరి మా సొంత డబ్బులతోటి వాళ్ళ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. నేను ఇవాళ ఒకటే అడుగుతున్నా, ఎన్నికల తర్వాత ఎవరైనా జేబులోకి వెళ్ళి రూపాయి తీస్తారా తల్లి? రూపాయి తీస్తారా? ఎన్నికల తర్వాత ఓట్లకు ఇస్తారు, మళ్ళీ గాయబవుతారు. మేమేమో ఎన్నికల తర్వాత కూడా మా సొంత డబ్బులతో మా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇది మీరు గమనించాలని చెప్పి మనస్ఫూర్తిగా మరి కోరుతా ఉన్నాం. అదే కాకుండా మరి మన శంకరంపేట మండలికి దాదాపు దాదాపు యాభై యాభై కోట్లు పెట్టి మరి అలా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. అదే మరి ఇంతకు ముందు మరి పదేళ్ల నుంచి government government medical college government medical college అని చెప్పి చెప్పి వచ్చింది ఆ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. అదే మనం వచ్చిన ఎనిమిది నెలల్లోనే మాటలలో కాదు చేతలలో చేసి చూపెట్టడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఏదున్నా మేము మాటలు చెప్పం, ఏదున్నా చేతలలో చేసి మీ అందరి కష్టాలలో కూడా మరి పాలు పంచుకొని అన్ని సమస్యలు కూడా తీర్చే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ ఇప్పుడు ఎన్నికలు లేవు, నాకేమైనా ఓట్లు ఉన్నాయా? నేనేమైనా ఓట్లు వేసింది ఉన్నదా? అయినా కానీ ఆ రోజు ఏదైతే చెప్పినానో ఎన్నికల ముందు ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నా. కాబట్టి ఇప్పుడే కాదు, నేను బతుకున్నంత కాలం మీరు బతుకున్నంత కాలం మనం ఇట్లనే కలిసి ఉంటాం. మీ ప్రతి సమస్యలు కూడా మరి మీ ప్రతి కష్టంలో కూడా పాలు పంచుకొని అన్ని కష్టాలు అన్ని సమస్యలు తీర్చుకుంటూ మన మెదక్ నియోజకవర్గాన్ని, మన శంకరంపేట మండలిని బ్రహ్మాండంగా మరి అభివృద్ధిలో సేవా కార్యక్రమాలలో మరి ముందుకు తీసుకుపోతామని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మరి మాటిస్తూ మరి ధన్యవాదాలు. Thank you, thank you.
మరి కళ్యాణ లక్ష్మి కానీ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మా రోహిత్, మన ఎమ్మెల్యే మన రోహిత్ మా బాస్ మన బాస్ ఆధ్వర్యంలో మరి కష్టపడి తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇవి గుర్తించాలి గుర్తించాలి. అంతేకాకుండా ప్లీజ్ మీరు ఇంత పెద్ద ఎత్తున ఇప్పించడం నిజంగా ఈ వన్ ఇయర్లో ఈ తొమ్మిది నెలల్లో మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా సార్ శంకరంపేట తరఫు నుంచి మా తరఫు నుంచి మా పేదల పెన్నిది హనుమంతన్న అంటేనే పేదల పెన్నిది, అందులో మరి వారి వారసుడు మన మన రోహిత్ బాబు గారు అతని అడుగుజాడల్లో నడుస్తూ అంతకంటే ఎక్కువ మరి మొన్నటికి మొన్న మొన్న యాభై కోట్లు ఓన్లీ మన శంకరంపేటకే యాభై కోట్ల ఫండ్ తీసుకొచ్చి అభివృద్ధి పథంలో నడిపిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్ మీకు. అంతేకాకుండా ప్లీజ్ దయచేసి మీరు ఇంత ఇంతవరకు కళ్యాణ లక్ష్మి అయినా సరే సీఎంఆర్ఎఫ్ అయినా సరే మీరు తెచ్చింది చెప్పుతూ ప్రజలకు ఒక్కసారి మీరు కూడా మాట్లాడి వాళ్ళందరూ మీరు మాట్లాడాలని ఆశిస్తున్నారు కాబట్టి ఒకటే నిమిషం టైం లేదు కాబట్టి ప్లీజ్ దయచేసి మాట్లాడాలని కోరుతున్నాను.
రేవంత్ రెడ్డి నాయకత్వాన, మన ఎమ్మెల్యే గారు నాయకత్వాన మరి ఏదైతే ఇప్పుడు నలభై ఏడు కళ్యాణ లక్ష్మి, మరి నలభై తొమ్మిది అది సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎందుకంటే ఎమ్మెల్యే గారు మరి వేరే మండలి పోయేది ఉంది కాబట్టి కళ్యాణ లక్ష్మి మొత్తం చెక్కులు ఎంఆర్ఓ గారు ఇస్తారు. మరి సీఎం సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ మొత్తం చెక్కులు మా దగ్గర ఉంటాయి, మేము వచ్చి అందరికి ఇవ్వగలుగుతాము. కాబట్టి మీరు తొందరపడద్దు, అందరికి చెక్కులు వచ్చినాయి. మీకు ఎవరైతే పేర్లు ఉన్నాయో మొత్తం చెక్కులు మా దగ్గర ఉంటాయి, అందరికి ఇవ్వగలుగుతాం. కాబట్టి మరి ఎమ్మెల్యే గారు పోయేది ఉంది కాబట్టి మీరు అర్థం చేసుకోవాలని కోరుతున్నాం.